Hi friends, welcome to Amala vlogs. ఈరోజు నేను ప్యాకెట్ పాలతో స్వచ్ఛమైన నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను తీసుకున్న పాలు అర లీటర్ పాలండి. ఈ పాలు స్టవ్ పై పెట్టి వేడయ్యాక కొంచెం పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత చూడండి, మేగడ ఈ విధంగా వస్తుంది. ఇలా తిక్కగా మేగడ వచ్చిన తర్వాత ఈ మేగడ నేను ప్రతిరోజు ఒక బౌల్లో వేసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇలా ఒక పది రోజుల వరకు మేగడ వేసుకుంటాను. పది రోజుల తర్వాత నెయ్యిలా చేసుకుంటానండి. చూడండి, నేను పది రోజుల వరకు తీసుకున్న మేగడండి ఈ బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ మేగడని మిక్సీలో వేసి వెన్నలా తయారు చేసుకోవాలి. మనం పాలు ప్రతిరోజు కాచుకునేటప్పుడు దగ్గర ఉండి హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో మార్చుకుంటూ పాలు కాచుకుంటే పాలు బాగా మరుగుతాయండి. అలాగే మేగడ కూడా బాగా వస్తుంది. వెన్న కూడా చాలా బాగుంటుందండి. వెన్న నెయ్యి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఈ మేగడ వాటర్ వేసుకుని మిక్సీలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, వెన్నపూస ఎలా వస్తుందో. జ్యూసర్లో వేసుకుంటే వెన్నపూస బాగా వస్తుందండి. మనకు పైకి కూడా కనిపిస్తుంది. చూడండి, వెన్నపూస ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నేను ఈ మిశ్రమం అంతా నేను ఒక ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇలాగా ఈ విధంగా నేను పది రోజుల నుంచి ఉంచిన మేగడని మూడు సార్లు మిక్సీలో వేసుకున్నానండి. రెండు సార్లు వేసుకున్నా సరిపోద్ది, నేను మూడు సార్లు వేసుకున్నానండి. అలా వేసుకుంటే ఖాళీగా మేగడ బాగా తిరుగుద్ది, వెన్నపూస చక్కగా వస్తుందండి. చూడండి, మిగతా ఇలా ప్రతిరోజు మేగడ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని పది రోజులు ఒకసారి ఇలా చేసుకుంటే ఇంట్లోనే నెయ్యి ఉంటుందండి. మనం ఇంట్లో స్వీట్స్ తయారు చేసుకోవాలంటే బయట నెయ్యి తెప్పిస్తూ ఉంటాం కదా, ఈ విధంగా చేసుకుంటే మన ఇంట్లోనే నెయ్యి ఉంటుంది. అలాగే బయట నెయ్యి కూడా అంత స్వచ్ఛంగా ఉండదండి, కెమికల్స్ కలుపుతారు. మన ఇంట్లో నెయ్యి అయితే చాలా స్వచ్ఛంగా ఉంటుంది, స్వీట్స్ చాలా కమ్మగా వస్తాయండి. చూడండి, నేను ఇప్పుడు ఈ వెన్నపూస అంతా వేరే బౌల్లోకి వేస్తున్నాను. ఇలా ఒక బౌల్లో వేసుకుని రెండుసార్లు ఈ వెన్నపూసను కడగాలండి. అలా కడిగి మనం నెయ్యి కాచుకోవడం వల్ల నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే స్మెల్ కూడా మంచిగా వస్తుంది. చూడండి, ఇప్పుడు నీళ్లు వేసి నేను రెండుసార్లు కడిగానండి. అలా కడిగితే వెన్నపూసలో ఉన్న పాలు అంతా బయటకు వచ్చేస్తాయి. వెన్నపూస స్వచ్ఛంగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వెన్నపూసని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం కర్రీస్ వండుకుంటాం కదా, పన్నీర్ బటర్ మసాలా అలాగే చికెన్ బటర్ మసాలా అలా వండుకుంటాం కదా. అలాంటప్పుడు మనం బయట బటర్ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ వెన్నని జాగ్రత్తగా స్టోర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు అలా కూరలో వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను రెండు సార్లు కడిగి ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ పై పెట్టి వేడి చేసుకుంటున్నానండి. చూడండి, నెయ్యి ఎంత కలర్ వచ్చిందో. నేను తీసుకున్న పది రోజుల మేగడకి మూడు వందల గ్రాముల నెయ్యి వచ్చిందండి. ఈ నెయ్యి చాలా రోజులు ఉంటుందండి. నేను అలా పది రోజులకు ఒకసారి నెయ్యి తయారు చేస్తూ ఉంటాను. ఇప్పుడు నెయ్యి బాగా తయారైన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం వేడి చల్లారాక ఒక తమలపాకు వేస్తున్నానండి. అలా తమలపాకు కానీ లేకపోతే మన ఇంట్లో మెంతులు ఉంటే మెంతులు కానీ వేసుకోవడం వల్ల నెయ్యి ఇంకొంచెం ఫ్లేవర్ వచ్చి ఇంకా మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, నేను ఒక గిన్నెలోకి, గాజు గిన్నెలోకి నెయ్యి మొత్తం వడకట్టేసుకున్నాను. చూసారా, ప్యాకెట్ పాలతో పది రోజులకు ఒకసారి ఇలా నెయ్యి తయారు చేసుకుంటే స్వచ్ఛమైన నెయ్యి మన ఇంట్లోనే తయారవుతుంది. ఈ నెయ్యి కాస్తుంటే మా ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. చూసారు కదా కమ్మని నెయ్యి ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.